Banakacherla Project విషయంలో ఏపీకి కీలక లేఖ రాసింది కేంద్రం. వరద జలాల లెక్కలు ఇవ్వాలని లేఖలో కోరింది. కేంద్రం తీరుపై తెలంగాణ ఇరిగేషన్ నిపుణులు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. గోదావరి జలాలపై ఏపీని డేటా అడగటం ఏంటని ప్రశ్నించారు. ట్రిబ్యునల్ గోదావరి బోర్డు దగ్గర వివరాలు లేవా అని ప్రశ్నించారు. మొన్ననే బనకచర్లకు పర్యావరణ అనుమతులు నిరాకరించిన కేంద్రం తాజాగా ఏపీకి లేఖ రాయడం సరికాదన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు ఏది చెప్తే కేంద్రం అది చేస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి. Banakacherla Project విషయంలో ఏపీకి కీలక లేఖ రాసింది కేంద్రం. వరద జలాల లెక్కలు ఇవ్వాలని లేఖలో కోరింది. కేంద్రం తీరుపై తెలంగాణ ఇరిగేషన్ నిపుణులు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. గోదావరి జలాలపై ఏపీని డేటా అడగటం ఏంటని ప్రశ్నించారు. ట్రిబ్యునల్ గోదావరి బోర్డు దగ్గర వివరాలు లేవా అని ప్రశ్నించారు. మొన్ననే బనకచర్లకు పర్యావరణ అనుమతులు నిరాకరించిన కేంద్రం తాజాగా ఏపీకి లేఖ రాయడం సరికాదన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు ఏది చెప్తే కేంద్రం అది చేస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు శ్రీశైలం అందిస్తారు. శ్రీశైలం, గోదావరి వరద జలాల డేటా ఇవ్వాలని ఏపీని CWC కోరటంపై అప్డేట్స్ ఏంటి?
CWC తీరుపై తెలంగాణ ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ అసంతృప్తి, ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అంటే ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రాసెస్ ప్రకారం ఏదైనా కూడా ముందుకు వెళ్ళాలి, దాని ప్రకారమే జరగాల్సి ఉంటుంది. కానీ CWC చేసినటువంటి పని అనేది తెలంగాణకు అది సరైనది కాదు. ఎక్కడ కూడా నేరుగా రాష్ట్రాన్ని వరద జలాలు ఏ విధంగా ఎంత మేర ఉన్నాయి, ఏమున్నాయి, దాని వివరాలు ఇవ్వండి అని CWC అడగడం ఏంటనేటువంటి ఒక క్వశ్చన్ కూడా రేజ్ అవుతుంది. ఎందుకు అనంటే ఇన్ జనరల్గా ఇప్పటికే కేంద్రం బనకచర్లకు సంబంధించి పర్యావరణ అనుమతుల కోసం అసెస్మెంట్ చెయ్యాలి అని అంటే దానికి సంబంధించి ఉన్నటువంటి డిస్ప్యూట్స్ని క్లియర్ చేసుకోవాలి, తెలంగాణ నుంచి క్లియరెన్స్ తెచ్చుకోవాలని చెప్పి ఏపీకి సూచించింది. ఈ అంశంపై ఇరు రాష్ట్రాల సీఎంలతో కూడా కేంద్ర జలశక్తి శాఖ మాట్లాడుతుందని కూడా స్పష్టం చేసింది. కానీ ఇంతలోనే కేంద్రం చేసినటువంటి ఒక పని అనేది రాష్ట్ర ప్రజలకు ఇబ్బందిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేరుగా ఏ రాష్ట్రం అయితే లబ్ధి పొందాలని చూస్తుందో, ఏ రాష్ట్రం అయితే లేని వరద జలాలు ఉన్నాయని చూపిస్తూ ఒక ప్రాజెక్టును టేకప్ చేసిందో ఆ రాష్ట్రాన్నే నువ్వు ఉన్నటువంటి వరద జలాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పి CWC ఎట్లా అడుగుతుందని చెప్పి ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ మాత్రం క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక దొంగను దొంగతనం చేశావని అడగడం ఎట్లయితే ఉందో, ఇప్పుడు ఇక్కడ ఇరిగేషన్ సంబంధించినటువంటి ఒక అంశం మీద, అంటే ఒక ప్రాజెక్టు టేకప్ చేసినటువంటి ఒక రాష్ట్రానికి ఎవరైతే వరద జలాలు ఉన్నాయో లేదో తేల్చాల్సినటువంటి సంస్థనే తిరిగి వరద జలాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పి ఏపీని కోరడం కూడా అట్లాగే ఉందని చెప్పి ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఎందుకు అంటే CWC జనరల్గా ఏదైనా ప్రాజెక్ట్ టేకప్ చేసినప్పుడు కానీ ఏ రాష్ట్రమైనా అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి నీటి లభ్యత ఏంటి, ఎక్కడి నుంచి నీరు వస్తుంది, ఏ టైంలో ఎంత నీరు వస్తుంది, ఇట్లాంటి అంశాలకు సంబంధించి అన్ని అంశాలను కూడా సిడబ్ల్యూసీనే చూస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఇప్పుడు చేసినటువంటి పని మాత్రం చాలా ఇబ్బందిగా ఉందని చెప్పుకోవచ్చు. ఏపీకి నేరుగా మీరు మీ దగ్గర ఉన్నటువంటి డేటా ఇవ్వండి వరద జలాలకు సంబంధించి అడగడం అనేది మాత్రం సరైంది కాదని చెప్పి ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఎందుకు అంటే దానికి సంబంధించి గోదావరి బోర్డు ఉంది, లేదంటే ట్రిబ్యునల్స్ ఉన్నాయి, వాటి ద్వారా కూడా కేంద్రం సమాచారం తీసుకోవచ్చు. అసలు ఇప్పటికే ఏపీ నుంచి కేంద్రానికి పూర్తి డీటెయిల్స్ కూడా బనకచర్లకు సంబంధించి ఇప్పటికే ఇచ్చారు. అందులో వరద జలాలు ఏంటి, ఎంత మేర మేము ఎన్ని టీఎంసీలతో ప్రాజెక్ట్ టేకప్ చేస్తున్నాము, ఎట్లా టేకప్ చేస్తున్నాము, ఎన్ని దశల్లో ఉంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని ఎకరాలకు మేము కొత్త ఆయకట్టు నీరు ఇవ్వబోతున్నాం అనే అంశాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఆల్రెడీ కేంద్రానికి ఏపీ సబ్మిట్ చేసింది. ఆ డీటెయిల్స్ కూడా తెలంగాణకి ఇవ్వాలని చెప్పి గతంలో తెలంగాణ రాష్ట్రం కోరినప్పటికీ కూడా అక్కడి నుంచి రాలేదు. గోదావరి బోర్డు కూడా ఈ విషయంలో కేంద్ర జలశక్తి సంఘం నుంచి Banakacherla Project సంబంధించి గతంలో ఒక రిపోర్టు గోదావరి బోర్డుకు పంపినప్పటికీ కూడా ఆ గోదావరి బోర్డు మన రాష్ట్రానికి ఇవ్వలేదు. ఇప్పుడు ఏకంగా సిడబ్ల్యూసీనేమో మీరే వరద జలాలకు సంబంధించినటువంటి లభ్యత ఎంత ఉందో మీరే మాకు వివరాలు ఇవ్వండి అని చెప్పి అడుగుతుంది. ఇది ఒక రకమైన అనుమానాలకి తావిస్తుంది. ఎందుకంటే ఒకవైపు మీకు న్యాయం చేస్తాము, మీ ఏవైతే అభ్యంతరాలు ఉన్నాయో లేకపోతే ఏవైతే డిస్ప్యూట్స్ ఉన్నాయో అవన్నిట్లకు అనుగుణంగానే నెక్స్ట్ నిర్ణయం ఉంటుంది అని చెప్పుకొస్తూనే, ఇంకొక వైపు ఏపీని ఎంకరేజ్ చేసినట్టుగా ఏపీకి సంబంధించి నేరుగా మీరే వివరాలు ఇవ్వండి అని అడగడం కూడా అదే విధంగా కనిపిస్తుంది. దీనిలో కేంద్రం చేస్తున్నటువంటి ఒక కుట్ర కూడా ఉందని చెప్పి ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఎందుకు అంటే మేము తెలంగాణకు ఏదో కొంచెం ఆపినట్టు చేస్తాం, కానీ అది ఆపినట్టుగా కాదు, మళ్ళీ రెగ్యులర్గా ప్రొసీడ్ కావచ్చు అనేటువంటి కోణంలో ఉంటుందని చెప్పి ఇప్పటికే ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ అనుమానం వ్యక్తం చేశారు. ఇప్పుడు అదే జరుగుతుంది. రీసెంట్గా ప్రజాభవన్లో జరిగినటువంటి ఒక సమావేశంలో రివ్యూ మీటింగ్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇదే అంశాన్ని స్పష్టంగా చెప్పారు. ఇది కేవలం కామా మాత్రమే, ఫుల్ స్టాప్ కాదు. ఎందుకు అంటే మోడీ జుట్టు చంద్రబాబు చేతిలో ఉంది, చంద్రబాబు జుట్టు Banakacherla Project చేతిలో ఉందని చెప్పి ఇప్పటికే స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు మనకు కూడా అదే కనిపిస్తుంది. ఏదో పర్యావరణ అనుమతులు కావాలి అంటే అసెస్మెంట్ చేయాలి అని అంటే మీరు తెలంగాణతో ఉన్నటువంటి ఇష్యూస్ ఏవైతున్నాయో అవన్నిటి గురించి కూడా క్లియరెన్స్ తెచ్చుకోవాలని చెప్పి ఆ ప్రతిపాదన వెనక్కి పంపుతున్నామని చెప్పినటువంటి ఈ కొద్ది రోజుల్లోనే ఇప్పుడు వరద జలాలకు సంబంధించిన వివరాలు ఇవ్వాలి అని చెప్పి మళ్ళీ ఏపీని అడగడం అనేది కూడా ఈ విధంగానే ఉన్నది. ఇదే అంశాన్ని ఇప్పటికే సీఎం అనుమానం వ్యక్తం చేశారు. ఇప్పుడు అనుమానం వ్యక్తం చేసిన దాని ప్రకారం ఇప్పుడు అదే జరుగుతుంది. ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళు అనుమానించినట్టుగానే ఇప్పుడు కేంద్రం వైఖరి కనిపిస్తుంది. ఇప్పటికే రెండు రాష్ట్రాల సీఎంతో మాట్లాడి ఏమైనా ఇష్యూస్ ఉంటే మేము క్లియర్ చేస్తాము, లేకపోతే దానికి సంబంధించిన ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతామని చెప్పి పెద్దన పాత్ర పోషిస్తామని అన్నటువంటి కేంద్రం ఇప్పుడు ఒక ఏపీకి మద్దతుగా లేకపోతే ఏపీ చెప్పినట్టుగా చేస్తుండడం పట్ల మాత్రం ఇరిగేషన్ ఎక్స్పర్ట్ సీరియస్గా అవుతున్నారు. దీన్ని ఖచ్చితంగా మళ్ళీ కండెమ్ చేయాల్సి ఉంటుంది, లేకపోతే దీని మీద మళ్ళీ సెంటర్కు వెళ్లాల్సి ఉంటుంది, దీన్ని అపోజ్ చేయాల్సి ఉంటుందని చెప్పి కూడా ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఏదైనా చెయ్యాలనంటే గోదావరి బోర్డు ఉంది, ఇది గోదావరికి సంబంధించిన అంశం కాబట్టి ఆ బోర్డు ద్వారానే ఏవైనా సంప్రదింపులు ఉండాలి తప్ప నేరుగా రాష్ట్రాన్ని అడగడం మాత్రం అభ్యంతరకరం అని చెప్తున్నారు. ఒకవేళ కేంద్రంకి డీటెయిల్స్ కావాలంటే గోదావరి ట్రిబ్యునల్, గోదావరి బోర్డు ఉంది. ఆ బోర్డు ద్వారా ఏపీని అడిగితే ఏపీ గోదావరి బోర్డుకి ఇస్తుంది. అక్కడ నుంచి మీకు కావాల్సిన సమాచారం CWC తీసుకోవచ్చు. కానీ అట్లా కాకుండా నేరుగా అడగడం వెనుక అనుమానాలు ఉన్నాయని చెప్పి కూడా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మన రాష్ట్రం తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఇరిగేషన్ సంబంధించినటువంటి ఈ Banakacherla Project మీద కేంద్రంతో కొట్లాడుతోంది. కేంద్రం పైన తెచ్చినటువంటి ఒత్తిడి కారణంగానే నామాత్రంగా ఆ ప్రతిపాదన వెనక్కి పంపుతున్నామంటూ కేంద్రం చెప్పింది. కానీ అది గడిచి ఒక 4-5 రోజులు కూడా కాకముందే మళ్ళీ మీరే నేరుగా వరద జలాల లభ్యతకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వండి అని చెప్తుంది. ఒకవైపు ఇప్పటికే మేము వరద జలాలను బేస్ చేసుకునే ప్రాజెక్టు కడుతున్నామని చెప్పి ఏపీ సీఎం చంద్రబాబు ఇప్పటికే పదే పదే చెప్తున్నప్పుడు అతనే మళ్ళీ డీటెయిల్స్ ఇవ్వాలని అని అడిగితే ఆయనకు అనుకూలంగా లేకపోతే ఆ రాష్ట్రానికి అనుకూలంగానే డీటెయిల్స్ ఉంటాయి, లేకపోతే రిపోర్ట్ ఉంటుంది తప్ప రెండు రాష్ట్రాలకు న్యాయం చేసే విధంగానే రెండు రాష్ట్రాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకునే విధంగా ఏమాత్రం ఉండదని చెప్పి ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కేంద్రం ఈ ఆలోచనను లేకపోతే ఈ ఏదైతే తీసుకున్న స్టెప్ ఉందో ఆ దాన్ని వెనక్కి తీసుకోవాలి. దానివల్ల ఈ తెలంగాణ రాష్ట్రానికి నీటి హక్కులకు ఖచ్చితంగా ప్రయోజనం అనేది ఉండదు. దానివల్ల తెలంగాణ రాష్ట్ర నీటి హక్కులకు భంగం వాటిల్లని కూడా వాళ్ళు ఒక అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు.